మనం ఇల్లు స్టార్ట్ చేసే ముందు మన బడ్జెట్ ఇక్కడ ఉంటుంది. బట్ ఇల్లు మొత్తం కట్టడైపోయిన తర్వాత అది ఇక్కడెక్కడ ఉంటుంది. సో ఇట్లా బడ్జెట్లో వేరియేషన్స్ రావడానికి రీజన్స్ చాలా ఉండొచ్చు. అండ్ దాంట్లో ఫస్ట్ది, మనం ఇల్లు కట్టుకునే ముందు బడ్జెట్ ఒకటి అనుకుంటాం కదా, అంటే క్యాల్కులేషన్స్ చేసుకుంటాం కదా, అది క్యాల్కులేషన్స్ తప్పు అయి ఉండొచ్చు. అండ్ కొన్ని రీజన్స్ వల్ల మనం మధ్యలో కన్స్ట్రక్షన్ ఆపేయాల్సి ఉంటుంది. సో దానివల్ల ఫ్లో పోతుంది అండ్ మెటీరియల్ కాస్ట్ కూడా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా కాస్ట్ అనేది పెరుగుతుంది, which is completely predictable. అంటే మనం ఇల్లు కట్టే ముందే ఒక బడ్జెట్ అనుకుంటాం కదా, దానికంటే ఒక 10-20% ఎక్కువ అనుకుంటే సో ఇది మొత్తం కవర్ అయిపోతుంది. బట్ ప్లానింగ్ స్టేజ్ లో కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఆ మిస్టేక్స్ వల్ల మనం డబ్బులు ఒకటే కోల్పోము, ఇల్లు మొత్తం కట్టిన తర్వాత కూడా బాధపడాల్సి ఉంటుంది. అండ్ అట్లా చాలా మంది ప్లానింగ్ స్టేజ్ లో చేసే మోస్ట్ కామన్ 5 మిస్టేక్స్ ని ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అండ్ వీడియో కంప్లీట్ చూడండి, మోస్ట్లీ 5-6 మినిట్స్ ఉంటుంది. అండ్ 5 మినిట్స్ వీడియో మీరు చూసినట్టయితే మీరు కొన్ని ల్యాక్స్ లో save చేయొచ్చు. అండ్ అట్లనే ఇల్లు కట్టిన తర్వాత కూడా ఎలాంటి రిగ్రెట్ లేకుండా ఉండగలరు. So let's start the video. దాంట్లో ఫస్ట్ది compromising cost for architects and engineers. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు ఇల్లు కట్టుకుంటున్నాడు అండ్ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత రియలైజ్ అయ్యిండు, వాస్తు ప్రకారం డోర్స్ అండ్ విండోస్ అనేది ఈవెన్ నెంబర్ లో ఉండాలి. బట్ కిచెన్ లో ఆర్చ్ ఒకటి పక్కన పెడితే మిగతా అన్ని ఆడ్ నెంబర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వాస్తుని అడ్జస్ట్ చేయడానికి వాడు కిచెన్ లో ఆర్చ్ కాకుండా తర్వాత ఫ్రేమ్ యాడ్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ వాడికి మోస్ట్లీ ఒక 5,000 ఎక్స్ట్రా కావచ్చు. బట్ కొందరికి కొన్ని రీజన్స్ వల్ల కట్టిన తర్వాత వాల్స్ కూడా వడగొట్టి మళ్ళీ కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్ విషయంలో 5,000, కాకపోతే ఇట్లా చేయడం వల్ల కొన్ని థౌసండ్స్, ఒక 50,000 1 lakh కూడా కావచ్చు ఖర్చు. అండ్ ఇలాంటి మిస్టేక్స్ మనం తక్కువ డబ్బులకు ప్లాన్ ఇస్తారు అని చెప్పేసి ప్లానింగ్ మీద ఐడియా లేని వాళ్ళకు అండ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇచ్చినాం అనుకోండి, అండ్ తర్వాత ఇట్లా మనం డబల్ ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. I know మనం ఇల్లు కట్టేటప్పుడు డబ్బులు ఎంత కుదిరితే అంత save చేసుకోవాలనుకుంటాం. కాకపోతే ప్లానింగ్ స్టేజ్ లో మంచిగా ప్లాన్ చేసేటోళ్ళ దగ్గర కాకుండా, అంటే తక్కువ డబ్బులకి చేస్తారు అని చెప్పేసి అసలు ప్లానింగ్ మీద ఐడియా లేని వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఫ్యూచర్లో మనం ఆ మిస్టేక్స్ ని కవర్ చేసుకోవడానికి ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. సో డబ్బులు కొంచెం ఎక్కువైనా మంచి ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకోండి. Next reason setbacks. Setbacks అంటే మన ఇంటి చుట్టుపక్కల ఖాళీ జాగా విడిచిపెడతాం కదా, దాన్ని సెట్ బ్యాక్స్ అంటాం. అండ్ ఈ ఖాళీ జాగా అనేది మీ యొక్క మున్సిపల్ లేకపోతే గ్రామ పంచాయతీ రూల్స్ ఫాలో అవుతూ విడిచిపెట్టాల్సి ఉంటుంది. సో చాలా మంది ఖాళీ జాగానైతే విడిచిపెట్టారు అండ్ మనకున్న మొత్తం ప్లేస్ ని యూటిలైజ్ చేయాలని చెప్పేసి సెట్ బ్యాక్స్ అయితే విడిచిపెట్టాం. కాకపోతే ఇట్లా చేయడం వల్ల మనకు అండ్ ఫ్యూచర్ లో మనకి ఏమన్నా బ్యాక్ సైడ్ కానీ పక్కకు కానీ అవసరం వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కి బ్యాక్ సైడ్ ఏదో ప్లంబింగ్ పైప్స్ లీక్ అవుతున్నాయి, వాటిని రిపేర్ చేయాలంటే మనం వెనుకకే పోవాలి. వెనుకోళ్ళు అలో చేసారు అనుకోండి that's fine, కాకపోతే వాళ్ళు అలో చేయలేదు అనుకోండి అది ప్రాబ్లం అవుతుంది. అండ్ అట్లనే ఈ సెట్ బ్యాక్స్ మెయిన్ గా మనం విడిచిపెట్టేది ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా చుట్టూ తిరుగుతూ మంటలు ఆర్పడానికి అయితే హెల్ప్ అవుతుంది. సో దానివల్ల ఈ సెట్ బ్యాక్స్ అనేది విడిచిపెట్టాలి. సో సెట్ బ్యాక్స్ విడిచిపెట్టడం అనేది స్టార్టింగ్ లో మనకు జాగా పోతున్నట్టు అనిపించినా కూడా ఫ్యూచర్ లో ఇది చాలా హెల్ప్ అవుతుంది. And next reason not sticking to the plan. మనం ఫస్ట్ రీజన్ మాట్లాడుకున్నాం కదా, సరైన ఎక్స్పీరియన్స్ లేని ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకుంటే ఏమవుతుందో. అండ్ ఈ రీజన్లో మనం మంచి ప్లానే తీసుకున్నాం. ఇల్లు కట్టే మధ్యలో ప్రాసెస్లో పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు చెప్పారు అని చెప్పేసి ప్లాన్లో చిన్న చిన్న చేంజెస్ చేస్తుంటాం. ఆ చేంజెస్ వల్ల మనకు అడిషనల్గా కాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే చాలా ఉంటుంది. ఒకరు వచ్చి డోర్ ఇక్కడ ఉండొద్దు ఇక్కడ ఉండాలంటారు. అండ్ వెంటనే మనం అది చేంజ్ చేస్తాం. సో అండ్ ఓవరాల్గా ఇట్లా మనం చేయడం వల్ల మనం అనుకున్న కాస్ట్ అనేది డెఫినెట్లీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఫిక్స్ గారు అసలు ఈ ప్లాన్ ఓకేనా కాదా, లేదంటే ఒక 2 రోజులు టైం తీసుకొని మళ్ళీ థింక్ చేసుకోరి. అంతేగాని కన్స్ట్రక్షన్ మధ్యలో ఉన్న తర్వాత ప్లాన్ చేంజింగ్ అయితే చేయకుర్రి, దీనివల్ల అడిషనల్ కాస్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. And next reason relying on engineer's plan only. అదేందన్నా ఇంతకుముందే మంచి ఇంజనీర్ తోటి ప్లాన్ తీసుకోమన్నావు కదా, మళ్ళీ ఈ రీజన్ ఏంటంటే, సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనం మంచి ఇంజనీర్ దగ్గరికే పోతాం, కాకపోతే మన రిక్వైర్మెంట్స్ ఏంటో సరిగా చెప్పకుండా ప్లాన్ తీసుకుంటాం అన్నట్టు. మీ ప్లాట్ సైజ్ చెప్పి ఫలానా 1 BHK ఇయ్యిర్రి, 2 BHK ఇయ్యిర్రి, 3 BHK ఇయ్యిర్రి అని చెప్పేసి జస్ట్ ఒక 1 వర్డ్ చెప్తాం. అట్లా కాకుండా మీ లైఫ్ స్టైల్ ఏంది, మీ ఇష్టాలు ఏందో చెప్పినట్టయితే బెటర్ అవుట్పుట్ ప్లాన్ అయితే మనం తీసుకోవచ్చు. అండ్ ఇట్లా మీరు చెప్పిన ఒక 1 వర్డ్ తోటి వాళ్ళు ప్లాన్ ఇస్తుర్రు అనుకోండి, ఆ ప్లాన్ అయితే మీరు డెఫినెట్లీ కన్సిడర్ చేయొద్దు. ఎందుకంటే most of the experience engineers అయితే మీ యొక్క రిక్వైర్మెంట్స్ అడుగుతారు ఫస్ట్. అండ్ ఇట్లా మీ యొక్క సరైన రిక్వైర్మెంట్స్ చెప్పకుండా ప్లాన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారంటే ఫ్యూచర్లో డెఫినెట్లీ ఇబ్బంది పడే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. సో ఎప్పుడైనా మీరు ప్లాన్ తీసుకుంటున్నట్టయితే మీ యొక్క రిక్వైర్మెంట్స్ కంప్లీట్గా చెప్పుర్రి, అండ్ అప్పుడే మీకు ఇల్లు కట్టుకున్నాక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. And next reason neglecting furniture placement. ఇల్లు మొత్తం కంప్లీట్ చేస్తాం, అనుకున్న ప్లాన్ ప్రకారం అనుకున్నట్టు కంప్లీట్ చేస్తాం. కాకపోతే ఇంట్లోకి వచ్చి ఉన్న తర్వాత అర్థమవుతుంది ఆ ఇల్లుకి functionality లేదని. ఎట్లా అంటే హాల్ మంచిగానే ఉంటుంది, హాల్లో సోఫా వేసినాం అనుకోండి బెడ్రూమ్లోకి పోలేము. అండ్ టీవీ చూడాలంటే కొంచెం ఇట్లా సైడ్కి బెండ్ అయ్యి చూడాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులన్నీ మనం ఫర్నిచర్ లేఅవుట్ని మనం ఫస్ట్ తీసుకోకపోవడం వల్ల అయితే మనం ఫేస్ చేస్తుంటాం. లోకల్లో నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన, ఎవ్వరు కూడా ఈ furniture placement మీద అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. సో మీరు ప్లాన్ తీసుకునేటప్పుడే ఈ furniture placement కూడా అడుగు, ప్లాన్తో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఫ్రెండ్స్ చాలా మంది ప్లానింగ్ స్టేజ్లో చేసే most common 5 mistakes. Hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.